తమ కుమారులను ఫారెస్ట్ అధికారులు ఎలాంటి కేసులు లేకుండానే గత 4 రోజులుగా అక్రమంగా నిర్బంధించారని ఫారెస్ట్ అధికారి కారును గిరిజనులు అడ్డుకున్న సంఘటన nandyala జిల్లాలో చోటు చేసుకుంది. nandyala జిల్లా ఆత్మకూరు మండలం బైరోట్లి గూడెంకు చెందిన ఆర్తి ఈదమ్మ, బంధువు ఆర్తి లింగమ్మలు వారి కుటుంబ సభ్యులు ఇటీవల అటవీ అధికారుల నిర్బంధాలపై ఆరోపణలు చేసిన విషయం తెలిసింది. జిల్లాలోని బైడ్యూటీ గూడెంకు సమీపంలో గోసాయికట్ట చెరువు ఉంది. అందులో చేపలు పట్టేందుకు వెళ్లిన ఆర్తి శివయ్య, గుల్లా ఈదయ్య అనే వ్యక్తులు చెరువు వద్ద అనుమానాస్పదంగా ఉండటాన్ని గమనించిన ఫారెస్ట్ అధికారులు 4 రోజుల క్రితం అదుపులోకి తీసుకున్నారు. ఎలాంటి కేసు లేకపోయినా అక్రమంగా వారిని నిర్బంధించిన నేపథ్యంలో బాధిత కుటుంబాలు అధికారులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో బైర్లూటి చెక్ పోస్ట్ వద్ద ఉన్న తన కార్యాలయం నుండి ఆత్మకూరుకు బయలుదేరిన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ కారును బాధిత కుటుంబాలు, గ్రామస్తులు కలిసి అడ్డుకున్నాయి. తమ వారిని అక్రమంగా నిర్బంధించారంటూ తక్షణమే వారిని విడిచిపెట్టాలని డిమాండ్ చేస్తూ రోడ్డుకు అడ్డంగా బైఠాయించారు. దీంతో ఎఫ్ఆర్ఓ కృష్ణప్రసాద్ చేసేది ఏమీ లేక ద్విచక్ర వాహనంపై వెళ్లడానికి ప్రయత్నించగా గిరిజనులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు అధికారులకు గిరిజనులకు మధ్య వాగ్వివాదం జరిగింది. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అదుపులోకి తీసుకున్న వారి వద్ద వన్యప్రాణుల వేటకు ఉపయోగించే 18 ఉచ్చులు దొరికాయని వారిని విచారిస్తున్నామని అన్నారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన గిరిజనులు తమ వారిని 4 రోజులు ఎలా అక్రమంగా నిర్బంధిస్తారని ప్రశ్నించారు. తమ వారిని వదిలిపెట్టేంత వరకు ఫారెస్ట్ అధికారులు కదలించేదే లేదని పలుమార్లు అడ్డుకున్నారు. దాంతో గందరగోళ పరిస్థితి తలెత్తింది.
మీ వాళ్ళంతా ఎవరు కొట్టడం లేదమ్మా. 32 ఉచ్చులు ఉన్నాయి అక్కడ, మీరే కళ్ళారా చూసినారు, మీరే చూసినారు. ఏమండి?
చూసుకో నువ్వు. న్యాయం చేస్తారు, న్యాయం చేస్తారు. అట్లా అడగండి.
అదే
ఇది పద్ధతి కాదు. దీన్ని దండ పెట్టిన అవసరం కూడా లేదు మాకు.
న్యాయం ఏమని న్యాయం చేస్తాడని సారు దొరుకుతాడని ఇక్కడ వచ్చి న్యాయం వచ్చినాం సార్, వచ్చినాం.
అట్లా దండ పెట్టకూడదు, నేను చెప్తున్నా, అట్లా దండ పెట్టకూడదు. ఆ. దొరికేదే నేను ఆఫీస్లో కూర్చుంటారు, రండి మాట్లాడండి.
ఆఫీస్ కాడికి పండి.
కాలు మొక్కుతాం మేము.